Hi friends, welcome back to my channel. Group 1 పైన టీజీపీఎస్సీ డివిజన్ బెంచ్లో అప్పీల్ చేసినట్టు మనకు అన్ని న్యూస్ పేపర్లలో, మనకు న్యూస్ ఛానళ్ళలో వార్తలు రావడం జరుగుతూ ఉంది. ఇక మరి డివిజన్ బెంచ్కి వెళ్ళిన నేపథ్యంలో మళ్ళీ ఆర్గ్యుమెంట్స్ మొదటి నుంచి వచ్చేందుకు అవకాశం ఎంతైనా ఉంది ఫ్రెండ్స్. అది అంశాలు ఈ వీడియోలో మనం చర్చిద్దాం. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక ఈ అంశంలోకి వెళ్ళే ముందు, ఇక తెలంగాణ గ్రూప్ 1 పైన డివిజన్ బెంచ్కు టీజీపీఎస్సీ గ్రూప్ 1 పై హైకోర్టు GRL రద్దు చేసి మరి రీవాల్యుయేషన్ లేదా రీమెయిన్స్ అనేది 8 నెలల్లో నిర్వహించమని గౌరవ నామవరపు రాజేశ్వరరావు గారి సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పును టీజీపీఎస్సీ డివిజన్ బెంచ్లో అప్పీల్ చేసింది. ఇక హియరింగ్ ఎప్పటికి వస్తుందో మరి అంటే ఈరోజే అప్పీల్కి వెళ్ళిందని మనకు సమాచారం. ఇక హియరింగ్ అనేది ఎప్పుడు వస్తుంది అనేది ఇంకా మనకు స్పష్టత రాలేదు. ఒక 2-3 రోజుల్లో లిస్ట్ అయ్యి మరి హియరింగ్కు మాత్రం ఖచ్చితంగా వచ్చేందుకు అవకాశం ఉంది. ఇక ఈ నేపథ్యంలో మళ్ళీ ఇరువైపులా సుదీర్ఘమైనటువంటి వాదనలు జరిగేందుకు అవకాశం ఎంతైనా ఉంది ఫ్రెండ్స్. ఇక సింగిల్ జడ్జి గారు సుదీర్ఘమైన తీర్పు ఇచ్చిన నేపథ్యంలో మరి వాదనలు ఏ విధంగా జరుగుతాయో చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక సింగిల్ జడ్జి గారు ఇచ్చినటువంటి తీర్పులో చాలా స్పష్టంగా కమిషన్ కొన్ని నిబంధనలు తన నిబంధనలు తానే ఉల్లంఘించిందని చాలా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. ఇక సింగిల్ జడ్జిలో మరి తీర్పు ఇవ్వడానికి చూపెట్టిన బలమైన కారణాలు మళ్ళీ పిటిషనర్లు ఇక్కడ డివిజన్ బెంచ్లో కూడా మళ్ళీ బలంగా వినిపించేందుకు అవకాశాలు ఉన్నాయి. ఆ అంశాలు ఒకసారి చూసినట్టయితే ఎవాల్యుయేషన్లో భారీ లోపాలు ఉండడం, మూల్యాంకనంలో తప్పిదాలు చోటు చేసుకోవడం, వారికి సరైన ట్రైనింగ్ లేకుండా హడావుడిగా పేపర్లు దిద్దించడం జరగడం, ఇక కీలో స్పష్టత లేకపోవడం, అంటే కమిషన్ ఒకసారి కీ ఇవ్వలేదని, మోడల్ ఆన్సర్స్ ఇవ్వలేదని, అదేవిధంగా మళ్ళీ కీ ఇచ్చామని తర్వాత కీని చివరిగా మనకు సీల్డ్ కవర్లో సబ్మిట్ చేయడం, ఆ ఇచ్చినటువంటి కీలో కూడా స్పష్టత లేకపోవడం, కొన్ని పేపర్లలో కేవలం హెడ్డింగ్స్ ఏ ఉండడం, మరి సెకండ్ పేపర్కు కీ లేకపోవడం, ఆ ఇచ్చినటువంటి కీల పైన కూడా సంతకాలు లేకపోవడం అనేది న్యాయమూర్తి గారు తన జడ్జిమెంట్లో ప్రస్తావించాడు. ఇక మరో ముఖ్యమైన అంశం ఏంటంటే ప్రొవిజనల్ మార్క్స్ లిస్ట్ ఇవ్వకుండా, అంటే టీజీపీఎస్సీ మొదట గ్రూప్ 1 అభ్యర్థుల మార్కుల లిస్ట్ ఇచ్చినప్పుడు కేవలం అభ్యర్థుల పర్సనల్ లాగిన్ ద్వారానే ఇచ్చి ప్రొవిజనల్ మార్క్స్ లిస్టు ఇవ్వకుండా మరి నోటిఫికేషన్లో ప్రొవిజనల్ మార్క్స్ లిస్ట్ ఇచ్చి ఇవ్వాల్సి ఉండగా నోటిఫికేషన్ ప్రకారము PML ఇవ్వకుండానే వారికి రీకౌంటింగ్ అవకాశం ఇచ్చి డైరెక్ట్ GRL పెట్టడం, దీనివల్ల ఏ అభ్యర్థికి మార్కులు పెరిగాయి, ఏ అభ్యర్థికి మార్కులు తగ్గాయి అనే విషయంలో ఎవరికి స్పష్టత లేకపోవడంతో మరి PML ఇవ్వకపోవడం కూడా ప్రధాన లోపం జరిగిందని మరి నోటిఫికేషన్లోని రూల్స్ను ఉల్లంఘించిందని చాలా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. ఇక తెలుగు మీడియానికి అన్యాయం జరిగింది. కేవలం 9% మాత్రమే తెలుగు మీడియం అభ్యర్థులు సెలెక్ట్ అయ్యారు. ఇక 91% ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు సెలెక్ట్ అయ్యారని తన యొక్క జడ్జిమెంట్లో ఇవ్వడం జరిగింది. ఇక ఎంపికలో సెంటర్ల వారీగా భారీగా తేడాలున్నాయని మరి కొన్ని సెంటర్ల నుంచి ఎక్కువ పర్సెంట్ అభ్యర్థులు సెలెక్ట్ కావడం, కొన్ని సెంటర్ల నుంచి కేవలం సింగిల్ డిజిట్ అభ్యర్థులు సెలెక్ట్ కావడం, ఒక సెంటర్ నుంచి కనీసం ఒక్క అభ్యర్థి కూడా కనీసం సెలెక్ట్ కాకపోగా కనీసం టాప్ 1000లో కూడా ఒక్కరు లేకపోవడం, ఈ అంశాలన్నింటినీ తన జడ్జిమెంట్లో చాలా సుదీర్ఘంగా వివరించడం జరిగింది. ఇక సెంటర్ల వారీగా పేపర్స్ వాల్యుయేషన్ చేయడం అంటే సెంటర్ల వారీగా పేపర్స్ వచ్చిన తర్వాత వాటిని షఫ్లింగ్ చేయకుండా ఒక్కొక్క సెంటర్ల వారీగా పేపర్లు వాల్యుయేషన్ చేయడం వల్ల కొన్ని సెంటర్లు స్ట్రిక్ట్గా వాల్యుయేషన్ గురి కావడం, కొన్ని లిబరల్గా వాల్యుయేషన్ చేయడం వల్ల సెంటర్ల వారీగా కూడా మార్కులలో భారీ తేడాలు కనిపించాయని తన జడ్జిమెంట్లో వివరించడం జరిగింది. ఇక తర్వాత తక్కువ సమయంలో భారీ సంఖ్యలో మూల్యాంకనం, దాదాపు 1,40,000కు పైగా పేపర్లను కేవలం 90 డేస్లో ఒక్కొక్క ఎవాల్యుయేటరు 15 నుంచి 20 పేపర్లు దిద్దాల్సి ఉండగా 80 నుంచి 90 పేపర్లు ఇచ్చి పేపర్ వాల్యుయేషన్ చేయించడం జరిగిందని మరి పేర్కొనడం జరిగింది. ఇక మెయిన్స్ హాజరు పలుమార్లు పలు రకాలుగా ఉండడం, చివరి ఎగ్జామ్ చివరి రోజు ఒక రకమైన హాజరు, తర్వాత GRLలో ఒక రకమైన హాజరు, ఈ విధంగా మొత్తానికి 10 మెంబర్స్ అడిషనల్గా ఉండడం, దానిపైన స్పష్టత ఇవ్వకపోవడం. ఇక కొన్ని సెంటర్లు కేవలం ఫిమేల్ క్యాండిడేట్స్కే, కొన్ని సెంటర్లు మేల్ క్యాండిడేట్స్కి కేటాయించడం, అదేవిధంగా కొన్ని సెంటర్లు కేవలం ఈ తెలుగు మీడియం క్యాండిడేట్స్కి, కొన్ని సెంటర్లు ఇంగ్లీష్ మీడియం క్యాండిడేట్స్కి, ఆ విధమైనటువంటి సెంటర్లను కేటాయించినప్పుడు వాళ్ళని ఎట్లా ఏ విధంగా సెగ్రిగేట్ చేశారో మరి అది నిబంధనలకు విరుద్ధమని మరి తన జడ్జిమెంట్లో ఇవ్వడం జరిగింది. ఇక కొన్ని సబ్జెక్టులకు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ను అలాట్ చేయకపోవడం, ముఖ్యంగా ఎకనామీ అండ్ ఎన్విరాన్మెంట్ సబ్జెక్ట్కి సంబంధించి ఎకనామీ ఫ్యాకల్టీ చేతనే ఎన్విరాన్మెంట్ పేపర్స్ వాల్యుయేట్ చేయడం, ఇక జనరల్ ఎస్సేకి సంబంధించి 9 రకాల టాపిక్స్ని ప్రతి టాపిక్ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ను అలాట్ చేయకపోవడం, ఈ అంశాలన్నింటినీ తన జడ్జిమెంట్లో ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక మరి కమిషన్ తరపున కూడా బలమైన వాదనలు ఇప్పుడు మరింత బలంగా తమ వాదనలు వినిపించేందుకు అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా వారి తరపున ఏ ఏ వాదనలు వినిపించడానికి అవకాశం ఉందంటే, ఇక సెలక్షన్ ప్రాసెస్ అనేది చివరి స్టేజ్లో ఉంది. ఈ స్టేజ్లో మరి సెలక్షన్ తప్పు లిస్టును రద్దు చేయడం సమంజసం కాదని పేర్కొనే అవకాశం ఉంది. ఇక మేము ప్రతి స్టేజ్లో సరైనటువంటి గైడ్లైన్స్, సరైన నామ్స్ పాటించాము, సరైన నామ్స్ ప్రాపర్ నామ్స్ ప్రకారమే ఎవాల్యుయేషన్ జరిపించాము, సెకండ్ థర్డ్ ఎవాల్యుయేషన్ ఈ విధమైన జరిపించామని తమ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే అవకాశం ఉంది. ఇక సెలెక్టెడ్ అభ్యర్థుల యొక్క వారి యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోవాలి అని మరి వారి యొక్క ఆర్గ్యుమెంట్స్ వినిపించే అవకాశం ఉంది. ఇక రీవాల్యుయేషన్ వల్ల మరిన్ని లీగల్ ఇష్యూస్ వస్తాయి, ఎందుకంటే రీవాల్యుయేషన్ అనేది నోటిఫికేషన్లో పేర్కొనలేదు. మరి రీవాల్యుయేషన్ చేస్తే ఎట్లయితే మరి మరిన్ని లీగల్ ఇష్యూస్కి తావిచ్చినట్టు అవకాశం ఉంటుంది. ఇక రీమెయిన్స్ చేయాలంటే మళ్ళీ మొదటి నుంచి రావాల్సి ఉంటుంది. ఇక రీమెయిన్ చేయాలంటే మళ్ళీ మొదటి నుంచి ఇంకా అనేక సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇక సింగిల్ బెంచ్ తమ యొక్క వాదనలను ఏమాత్రం పరిగణనలోకి తీసుకోకుండా జడ్జిమెంట్ ఇచ్చారని కూడా తమ యొక్క ఎక్స్ప్లెనేషన్ వివరించే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇక మొత్తానికైతే సుదీర్ఘంగా మళ్ళీ డివిజన్ బెంచ్లో కూడా కొన్ని రోజుల పాటు సుదీర్ఘ రెండు పార్టీస్ నుంచి ఒక సుదీర్ఘమైనటువంటి ఆర్గ్యుమెంట్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక మొత్తానికి ఏం జరుగుతుందో చూడాలి. ఇక సింగిల్ బెంచ్లో మరి న్యాయం జరిగిందన్న ఆనందం 4 రోజులైనా లేకముందే మరి కమిషన్ డివిజన్ బెంచ్లో అప్పీల్ చేయడం, మరి ఇక తర్వాత రెండు వైపుల నుంచి ఏ విధమైనటువంటి వాదనలు ఉంటాయో మనం ఫ్యూచర్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక వీడియోని చూసిన వారు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాం ఫ్రెండ్స్.